వేస్ట్ ప్లాస్టిక్ బాటిల్తో ఒక పెన్ స్టాండ్ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇలా ఏదన్నా సరే బాటిల్ తీసుకోండి, వేస్ట్ బాటిల్. దానిపైన ఇలా ఈ ప్లాస్టిక్ ర్యాపర్ ఏదన్నా కూడా తీసేసేయాలి. మీకు ఎంత హైట్లో కావాలో, ఎంత విడ్త్ కావాలో చూసుకొని మార్క్ చేసుకొని ఇట్లా మాస్కింగ్ టేప్ పెట్టుకుంటే కట్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇట్లా కట్టర్తో మనం కట్ చేసేసుకోవడమే. ఈజీగా మనం ఇట్లాగా కట్ చేసేసుకోవచ్చు. లేదంటే సిజర్స్తో కూడా మనం కట్ చేసుకోవచ్చు ఈజీగా. కట్ చేసిన తర్వాత మాస్కింగ్ టేప్ తీసేసేయండి. మనం ఈ పెన్ స్టాండ్ని బాస్కెట్ షేప్లో తయారు చేస్తున్నాము. కట్ వర్క్ అయిపోయిన తర్వాత మనం దీనికి జెస్సో అప్లై చేయాలి. జెస్సో ఇది హోమ్ మేడ్ జెస్సో. మీకు కావాలంటే వీడియో నా ఛానల్లో ఉంది, చూడండి. జెస్సో అప్లై చేసిన తర్వాత మీరు ఇది డ్రై చేయడానికి ఉంచేసేయండి. డ్రై అయిన తర్వాత మనం కలర్ చేసుకోవాలి. నేను red acrylic colour, crimson red colour apply చేస్తున్నాను. మీకు ఏ కలర్ నచ్చితే అది మీరు అప్లై చేసుకోవచ్చు. నేను రెడ్ అండ్ వైట్ డాట్స్ పెడతాను దీని మీద. మీకు సింగిల్ కోట్తో షైనింగ్ అది రాలేదు అనుకుంటే కనుక డబుల్ కోట్ వేసుకోండి మళ్ళీ. అలాగే ఇన్సైడ్ కూడా వేసేసేయండి హ్యాండిల్స్కి. అలాగే ఇన్సైడ్ కూడా కలర్ చేస్తే బాగుంటుంది. కలరింగ్ అయిపోయింది. ఇది డ్రై చేయడానికి ఉంచేద్దాము కాసేపు.
ఇది ఇలాగే బాగుంటుంది కూడా యూస్ చేయడానికి. కానీ ఇంకొంచెం అందంగా కావాలంటే దీని మీద కొంచెం డిజైన్స్ అట్లా పెట్టుకోవచ్చు. నేనైతే ఓన్లీ సింపుల్గా డాట్స్, వైట్ డాట్స్ పెడుతున్నాను. ఇలా వైట్ డాట్స్ పెడుతున్నాను. మీరు కావాలంటే హార్ట్ షేప్, ఇంకేదైనా డిజైన్, ఫ్లవర్ షేప్ కూడా పెట్టుకోవచ్చు. లేదంటే క్లేతో కూడా మనం డిజైన్స్ కట్ చేసి క్లే మనం స్టిక్ చేయొచ్చు. క్లేవి నేను ఇట్లా సింపుల్గానే పెట్టేస్తున్నాను. ఇలా కూడా చాలా బాగుంటుంది. మొత్తం ఫినిష్ అయిన తర్వాత నేను హ్యాండిల్స్కి వేయట్లేదు డిజైన్, ఇట్లా ఉంచేసాను ఇట్లాగా బాగుందని. ఇది డ్రై చేయడానికి వదిలేసేయండి. చాలా బ్యూటిఫుల్గా వేస్ట్ బాటిల్తోనే మనం ఒక పెన్ స్టాండ్ అందమైన బాస్కెట్ షేప్లో రెడీ అయిపోయింది. వేస్ట్తోనే ఈజీగా ఒక బెస్ట్ ఐటెం రెడీ అయిపోయింది. వేస్ట్ టు బెస్ట్ ఒక ఐటెం రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.